యోహానుసువార్త
యోహాను సువార్త 13వ అధ్యాయము
13వ అధ్యాయము 21వ వచనం నుండి
21వ వచనం నుండి
30వ వచనము వరకు.
30వ వచనం వరకు.
యేసు ఈ మాటలు పలికిన తర్వాత
యేసు ఈ మాటలు పలికిన తర్వాత
ఆత్మలో కలవరపడి,
ఆత్మలో కలవరపడి,
మీలో ఒకడు
మీలో ఒకడు
నన్ను అప్పగించునని
నన్ను అప్పగించునని
మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని
మీతో నిశ్చయముగా చెప్తున్నానని రూఢిగా చెప్పెను.
రూఢిగా చెప్పెను. ఆయన ఎవరిని గూర్చి ఇలాగ చెప్పెనో
ఆయన ఎవరిని గూర్చి ఇలాగ చెప్పెను
అని శిష్యులు సందేహపడుచు
ఆయన శిష్యులు సందేహపరచు
ఒకరి తట్టు ఒకరు చూచుకొనుచుండగా,
ఒకరి తట్టు ఒకరు చూచుకొనుచుండగా,
ఆయన శిష్యులలో
ఆయన శిష్యులలో
యేసు ప్రేమించిన ఒకడు
యేసు ప్రేమించిన ఒకడు
యేసు రొమ్మున ఆనుకొనుచుండెను.
యేసు నామమున ఆనుకొనుచుండెను.
గనుక ఎవరిని గూర్చి
కనుక ఎవరిని గూర్చి ఆయన చెప్పెనో
ఆయన చెప్పెనో అది తమకు చెప్పుమని
అది తమకు చెప్పమని
సీమోను పేతురు
సీమోను పేతురు
అతనికి సైగ చేసెను.
అతనికి సైగ చేసెను.
అతడు యేసు రొమ్మున ఆనుకొనుచు,
అతను యేసు రొమ్మున ఆనుకొనుచు, ప్రభువా, వాడెవడని
ప్రభువా, వాడెవడని ఆయనను అడిగెను.
ఆయనను అడిగెను.
అందుకు యేసు,
అందుకు యేసు,
నేనొక ముక్క ముంచి
నేను ఒక ముక్క ముంచి
ముంచి తీసి ఎవరికి ఇస్తాను?
ఎవనికిచ్చెదనో
నేను ఎవరికి ఇచ్చేదనా
వారే నన్ను పంపిన వారు
వాడే అని
వాడే అని
అని
చెప్పి ఒక ముక్క ముంచి
చెప్పి
ముంచి ఇస్కరియోతు యూదాకి ఇచ్చెను.
ఒక ముక్క ముంచి ఇస్కరియోతు యూదాకిచ్చెను.
సీమోను కుమారుడగు
ఇస్కరియోతు
మన కుమారులకు
సీమోను కుమారుడు
ఇస్కరియోతు యూదాకిచ్చెను.
యూదాకి ఇచ్చెను.
ఇస్కరియోతు యూదాకిచ్చెను.
యూదాకి ఇచ్చెను.
వాడు ఆ ముక్క పుచ్చుకొనగానే
ఆ ముక్క పుచ్చుకొనగానే సాతాను వెంబడి
పుచ్చుకుని కానీ
సాతాను వానిలో ప్రవేశించెను.
సాతాను వారిలో ప్రవేశించెను.
సాతాను వారిలో ప్రవేశించెను.
సాతాను వారిలో ప్రవేశించెను.
అప్పుడు వారు
యేసు నీవు చేయుచున్నది
యేసు నీవు చేయుచున్నది వెంటనే చేయుచును, త్వరగా చేయమని
త్వరగా చేయమని వానితో చెప్పగా,
చేయమని వారితో చెప్పగా
వాడితో చెప్పగా లేచి వాడు
ఆయన ఎందు నిమిత్తము
లేచివారు
ఆయన ఎందు
అతనితో అలాగు చెప్పెను.
అతనితో అలాగు చెప్పెను.
అలాగ చెప్పిన
అది భోజనమునకు కూర్చుండిన వారిలో
ప్రతి భోజనమునకు కూర్చుండిన వారిలో
కూర్చుని వాళ్ళు లెగిసి దేవునికి
ఎవనికిని తెలియలేదు.
ఎవరికి తెలియలేదు.
తెలియదు.
డబ్బు సంచి
డబ్బు సంచి
సంచి వాళ్ళు
యూదా యొద్ద ఉండెను గనుక
యూదా యొద్ద ఉండెను గనుక
యూదా యొద్ద ఉంది కనుక
పండుగకు తమకు కావలసిన వాటిని
పండుగకు తమకు కావలసిన వాటిని
కావాల్సిన వాటిని
కొనుమని అయినను,
కొనుమని అయినను,
కనుగొని
బీదలకేమైనా ఇమ్మని అయినను
బీదలకేమైనా ఇమ్మని అయినను
ఏమైనా ఏమో నేను
యేసు వానితో చెప్పినట్టు
యేసు ఆయనతో చెప్పినట్లు
యేసు వానితో చెప్పినట్టు అనుకునిరి.
కొందరు అనుకునిరి.
కొందరు అనుకుంది.
కొందరు అనుకునిరి.
వాడు
వాడు
వారు
ఆ ముక్క పుచ్చుకుని
ఆ ముక్క పుచ్చుకొని లెగిసి
కూర్చుని లేచి వెళ్ళి వెంటనే బయటికి వెళ్ళాను.
వెంటనే బయటికి వెళ్ళెను.
వెళ్ళెను.
అప్పుడు రాత్రి వేళ.
అప్పుడు రాత్రి లా.
రాత్రి వేళ.